నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంప్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున యువతీ యువకులకు అంటే నిరుద్యోగులకు ఒక ఆఫర్ అయితే ఇచ్చిండు. అంటే ఒక పథకం, ఒకవేళ గవర్నమెంట్ కానీ ఫామ్ అయితే కనుక ఖచ్చితంగా ఈ పథకాన్ని తీసుకొస్తాము, తద్వారా యువతి యువకులకు చేదోడు వాదోడుగా ఉంటామని అన్నారు. సో ఆ పథకం క్లియర్గా విషయాలు ఎలా ఉంటాయంటే, ఒక్క నియోజకవర్గానికి ఐదు వందల మందిని సెలెక్ట్ చేసి ఒక్కొక్క వ్యక్తికి పది లక్షలు, అంటే ఒక్క నియోజకవర్గంలో ఐదు వందల మందిని యువతి యువకులను సెలెక్ట్ చేసి ఒక్కొక్కనికి పది లక్షలు, అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో క్యాలిక్యులేట్ చేస్తే నూట డెబ్బై ఐదు ఇంటూ ఐదు వందలు ఇంటూ పది లక్షలు ఎంత అవుతుంది? ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లు. అది ఒక సంవత్సరానికి. అదే ఐదు సంవత్సరాలకైతే ఐదు సంవత్సరాలు ఇంటూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇంటూ ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఐదు వందలు ఇంటూ ఒక్కొక్కరికి వచ్చేసి పది లక్షలు ఇంటూ నలభై మూడు వేల ఏడు వందల యాభై కోట్లు. ఈ పథకం కానీ వస్తే సాధ్యమైనంత వరకు యువతి యువకులు ఉద్యోగాల మీద పోరు. హ్యాపీ కదా, పది లక్షలు వచ్చిందంటే ఏదన్నా వ్యాపారం పెట్టుకోవడమో లేకపోతే ఏదో ఒకటి వాళ్ళ తెలివితేటలతో బ్రతికేయచ్చు కదా. సో ఈ పథకం మంచిదే కానీ దీనికి మళ్ళీ విధి విధానాలు ఏముంటాయని తెలియదు. సో పవన్ కళ్యాణ్ గారు మర్చిపోయినట్టున్నారు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీరు ఏదైతే క్యాంపెయిన్లో ఇచ్చినటువంటి ఈ మాట ఒక్కసారి పునరాలోచించుకొని ఈ పథకం కానీ మొదలు పెడితే సాధ్యమైనంత వరకు ఏదో ఒక స్కిల్ ఉన్నటువంటి వ్యక్తులు ఈ పది లక్షలతో వాళ్ళ లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు, వాళ్ళ కుటుంబాన్ని బాగుపరచుకోవచ్చు. సో మీ ఆలోచన మంచిదే, కానీ అది కార్యరూపం దాలుస్తుందా లేదా అన్నది ఇక మీ మీ మీద ఉంటుంది. ఎందుకంటే ఊహించినటువంటి నిర్ణయాలు మీరు తీసుకుంటున్నారు, దాంతో మంచి పేరే వస్తుంది. సో వివాద రహిత అంటే కొంచెం అగ్రెసివ్గా కొన్ని కొన్ని అనవసరమైన విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అయినా పాలనాపరంగా మాత్రం మొదటిసారి మీరు డిప్యూటీ సీఎం అయినా కూడా అవగాహనతోనే ఉన్నట్టునని అనిపిస్తుంది. సో ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం అయితే ఉంది పాలన పరంగా, స్టేట్మెంట్ల పరంగా పక్కన పెట్టేస్తే. సో ఇది కూడా యువత యువకులకు మీరు చేస్తే ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాం. All the best.